Studio four news కి స్వాగతం. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. పాప తన తమ్ముడిని తీసుకుని కిరాణా షాప్ కు వెళ్తూ ఉండగా ద్విచక్ర వాహనంపై ఓ వ్యక్తి వెంబడిస్తూ కొద్ది దూరం వెళ్లిన తర్వాత పాపకు ఇరవై రూపాయలు ఇచ్చి ఏదైనా కొనుక్కోవాలని చెప్పడంతో ఆ పాప కిరాణా షాప్ కు వెళ్లేలోపే బాలుడిని బైక్ పై ఎక్కించుకుని గుర్తు తెలియని వ్యక్తి ఉడాయించాడు.
నెంబర్ మంచిగా ఉన్నది కానీ క్లారిటీ ఏం ఉండలేదు.
కెమెరా ఉండాలి అట్లా.
ఉండండి.
పాపను ఎత్తుకున్నాడు కదా.
అదే పాప ఎక్కించుకున్నాడు.
ఆ పాపనే కదా.
చెల్లి తమ్ముడు
షూ కూడా వేసుకున్నాడు.
ఒకసారి వెనకకి ఒకసారి ఒకసారి ఫ్రంట్.
మేము ఎటు పోలేం సారు, కినాలకు పోయినాం, తానం చేసినాం, వచ్చినాము. పిల్ల తానం చేస్తాంటే కినాలు బాగా పారుతుంది, బాత్రూంలో వేయండి అని నేను అన్నా. అంటే వీళ్ళిద్దరు బాత్రూమ్ పోయినరు, తానం చేసిర్రో చేయలేరు తెలియదు. అయితే వచ్చినాము, నా కాలు నొప్పి ఉందని అడుగు కూర్చున్నా. అమ్మ పైసలు ఏమైనా కొనుకొచ్చుకుంటే ఆకలి అవుతుందంటే, అమ్మ పది రూపాయలు ఉన్నాయి కొనుకొచ్చుకపో అని అన్నారు. ఇద్దరు కొనుకొచ్చుకోరు అని గింత అన్న. ఇది పది రూపాయలు ఇవ్వగానే అమ్మ నా కొడుకు చూసి అమ్ములు పోతా అమ్మ అని ఊరికిండు. ఊరికంగా నేనేమన్నా బండ్లు వస్తాయి అమ్ములు, తమ్ముని ఎత్తుకోయే అని చెప్పిన. చెప్పిన ఏమనంటే ఇట్లకి నెల్లిందంట, ఆడిట్లా బండి మీద వచ్చిందంట. వచ్చి ఇరవై రూపాయలు ఇచ్చి చిట్టుని కొనుకొచ్చుకపోని చెప్పిండంట. పిల్ల పొలాన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయాడు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
శివ శివప్రసాద్ సంవత్సరాలు. నల్ల టీ షర్ట్ నల్ల టీ షర్ట్ వేసుకున్నాడు.
మీరు ఏం పని చేస్తారు?
మేము ఈ డబ్బా బూరలు ఏరుకుంటాం, ఏరుకున్నాడు ఈ అడ్డ మీద పనిపోతాం.